ఇన్నేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఎన్నో రాష్ట్రాల్లో విద్య అన్నది ఎప్పుడు అదొక ఇగ్నోర్డ్ చైల్డ్ లాగా ఉండిపోతుంది. అంటే విద్యకి అంత ఇంపార్టెన్స్, అంత ప్రాముఖ్యత ఇవ్వట్లేదు. అసలు మీకు ఎందుకు అనిపించింది నాడు నేడు అన్న ఒక పథకాన్ని తీసుకురావాలి, ప్రాథమిక విద్యలో దాన్ని ఇన్కార్పొరేట్ చేయాలి, పిల్లల భవిష్యత్తు స్టార్ట్స్ ఇన్ the foundation, దీనికోసం ఇలాంటి మార్పులు తీసుకురావాలి అన్న అసలు ఆ థాట్, ఆ ఆలోచన అసలు ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చింది?
గవర్నమెంట్ రాగానే ఇది ఫస్ట్ క్యాబినెట్ చేసాము. ఆ క్యాబినెట్ మనకంటూ ఒక యూనిక్గా ఒక కార్యక్రమం చేయాలి, ఏ కార్యక్రమం చేస్తే బాగుంటుంది, అది మనకు కాకుండా సొసైటీకి పనికి రావాలి అని ఆలోచన వచ్చి ముందుగా మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు. దాంతోపాటు మీకు జ్ఞాపకం ఉంటుంది, ఆయన పాదయాత్ర చేసినప్పుడు కానీ ఎన్నికల్లో మాట చెప్పారు, మా తండ్రి గారి కంటే ముందు అడిగే ఆయన ఒక అడుగు వేస్తారు, రెండు అడుగు వేస్తారు. అమ్మ విద్యా దీవెన తెచ్చారు. ఆయన వచ్చి ఫీజు రింబర్స్మెంట్ పథకాన్ని అప్పుడు పెట్టారు. పెట్టి హైయర్ ఎడ్యుకేషన్కి వాటికి ఆయన డెవలప్ చేశారు. ఆయన ఎప్పుడైతే హైయర్ ఎడ్యుకేషన్లో అది ఆ పథకాన్ని తీసుకొచ్చారో దాన్ని ఇంప్రూవ్ చేయడం తర్వాత వచ్చిన ప్రభుత్వాలు వచ్చి మర్చిపోయినాయి, దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేదు. ఈయనకి అది ఆలోచన చేసుకుంటూ not only higher education, school education కూడా ఉండాలి.
యాహ్!
ఫౌండేషన్ నుంచే పిల్లవాడికి వచ్చి ఆ స్టూడెంట్ నుంచి మనం ఇంప్రూవ్ చేస్తే బాగా పకడ్బందీగా ఆ ఫౌండేషన్లోనే బాగా ఉంటే ఆటోమేటిక్గా హైయర్ ఎడ్యుకేషన్లో బాగా ఇంప్రూవ్ అవుతాడనే ఆలోచన ముఖ్యమంత్రి గారు ఫస్ట్ క్యాబినెట్లో మనం డిస్కస్ చేసినప్పుడు ఆయన అప్పటి నుంచే నేను ఆలోచన చేస్తూ ఏ విధమైన కార్యక్రమం పెట్టి అందులో భాగమే నాడు నేడు.
ఓకే.